నమస్తే, ఇవాళ JAYA SRI VEGGIESలో ఎంతో సింపుల్గా చేసుకునే క్యారెట్ అల్లం పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ఒక బాండీలో నూనె వేసుకొని కొంచెం ఆవాలు, half tea spoon, half tea spoon మెంతులు, అలాగే ఒక టీ స్పూన్ మినపప్పు వేసి వేగించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవి 2 క్యారెట్లకైతే ఈ కొలత ప్రకారం సరిపోతాయి. దీంట్లోనే కొంచెం పసుపు వేసి ఉప్పు కూడా వేసి వేయించుకొని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని చింతపండు అలాగే క్యారెట్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. క్యారెట్ని వేగించాల్సిన అవసరం లేదు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఉల్లిపాయలు వెల్లుల్లిపాయ వేసుకోక్కర్లేకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ పచ్చడిని అన్నం, ఇడ్లీ, దోశ అన్నిట్లోకి చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా సింపుల్గా చేసుకునే ఈ చట్నీ మీరు అందరూ కూడా తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను. ఇలాంటి సింపుల్ చట్నీస్ కోసం JAYA SRI VEGGIESని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి.